బంగ్లాదేశ్తో టెస్టు సిరీస్లో అదరగొట్టిన టీమిండియా ఇప్పుడు టీ20 సిరీస్కి సిద్ధమైంది. సూర్యకుమార్ సారథ్యంలో టీ20 సిరీస్ని కూడా గెలవాలని బరిలోకి దిగబోతుంది. ఇక తాజాగా ఈ 3 మ్యాచ్ల టీ20 సిరీస్ కోసం 15 మందితో కూడిన జట్టును కూడా బీసీసీఐ ప్రకటించింది. దాంతో తుది జట్టులో ఎవరుంటారన్నది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. బంగ్లాదేశ్తో జరిగే టీ20 సిరీస్కి ఎక్కువగా యువ ప్లేయర్లను మాత్రమే బీసీసీఐ సెలెక్ట్ చేసింది. దాంతో ఈ సిరీస్ యువ ఆటగాళ్లకు ఒక మంచి అవకాశం అని చెప్పాలి. ఇక 3 మ్యాచ్ల సిరీస్లో భాగంగా మొదటి మ్యాచ్ అక్టోబర్ 6న గ్వాలియర్లో జరగనుంది. ఈ మ్యాచ్ రాత్రి 7 గంటలకు స్టార్ట్ కానుంది. ఇక ఈ మ్యాచ్కి టీమిండియా తుది జట్టును చూస్తే Suryakumar Yadav captain, Abhishek Sharma, Sanju Samson wicket keeper, Rinku Singh, Hardik Pandya, Riyan Parag, Nitish Kumar Reddy, Shivam Dube, Ravi Bishnoi, Arshdeep Singh, Mayank Yadav ఉండే అవకాశం ఉంది. ఇక ఈ మ్యాచ్లో టాస్ గెలిస్తే కెప్టెన్ సూర్య కుమార్ యాదవ్ ముందుగా బ్యాటింగ్ చేసే అవకాశము ఉంది. గ్వాలియర్ పిచ్ బ్యాటింగ్కి ఎక్కువగా అనుకూలిస్తుంటుంది కాబట్టి మొదట బ్యాటింగ్ చేసి భారీ స్కోర్ సాధిస్తే తర్వాత బౌలింగ్లో బంగ్లాదేశ్ని ఒత్తిడిలో నెట్టి విజయం సాధించే అవకాశం ఉంది. అందుకే కెప్టెన్ సూర్య కుమార్ యాదవ్ టాస్ గెలిస్తే ఫస్ట్ బ్యాటింగ్ చేసి భారీ స్కోర్ చేయాలని భావిస్తున్నాడు. ఇక ఈ మ్యాచ్లో టీమిండియా ఆల్రౌండర్ ప్రదర్శన చేసే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. ఎందుకంటే జట్టులో ఆల్రౌండర్స్ ఎక్కువగా ఉన్నారు. హార్దిక్ పాండ్యా, శివమ్ దుబే, రియాన్ పరాగ్ అలాగే నితీష్ కుమార్ రెడ్డి కూడా అటు బ్యాటింగ్ ఇటు బౌలింగ్లో సత్తా చాటగలరు. కాబట్టి ఈ నలుగురితో పాటు సంజు శాంసన్, abhishek sharma కెప్టెన్, సూర్య కుమార్ యాదవ్ బ్యాటింగ్లో రాణిస్తే టీమిండియాకు భారీ స్కోరు ఖాయం. మరి మొదటి మ్యాచ్లో వీరు ఎలాంటి ప్రదర్శన చేస్తారన్నది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఇక టీ20లో బంగ్లాదేశ్ కూడా ఇటీవల కాలంలో మంచి ప్రదర్శన చేస్తుంది కాబట్టి మొదటి మ్యాచ్ హోరాహోరీగా సాగే అవకాశం ఉంది. ఈ మ్యాచ్లో రెండు జట్లు కూడా భారీ స్కోర్స్ చేసే దిశగా కనిపిస్తున్నాయి. ఇక టీ20 సిరీస్లో సూర్యకుమార్ యాదవ్కి మంచి సక్సెస్ ఉంది. తన కెప్టెన్సీలో ఆడిన రెండు సిరీస్లో కూడా సూర్య కుమార్ యాదవ్ టీమిండియాకు సిరీస్ విజయాలను అందించాడు. ఆస్ట్రేలియా అలాగే శ్రీలంకలతో జరిగిన టీ20 సిరీస్లను గెలిపించి కెప్టెన్గా సూపర్ సక్సెస్ అయ్యాడు. ఇప్పుడు బంగ్లాదేశ్తో జరిగే టీ20 సిరీస్ని కూడా గెలిపించాలని సూర్య పట్టుదలతో ఉన్నాడు. అందుకే మొదటి మ్యాచ్లోనే విజయం సాధించి సిరీస్లో బోని కొట్టాలని భావిస్తున్నాడు. మరి ఇండియా బంగ్లాదేశ్ మధ్య జరిగే మొదటి టీ20 మ్యాచ్లో టీమిండియా అద్భుతమైన విజయం సాధించాలని కోరుకుందాం. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ గట్టిగా కొట్టండి.